డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో మీరు ఏ రాజకీయ పార్టీ నాయకుడి గురించి అయినా విన్నారా? పార్టీ పెట్టిన నెలలు తిరగకుండానే పార్టీ పెట్టి నెలలు తిరగకుండానే ఇండిపెండెంట్గా పోటీ చేసి దేశంలోనే రెండో మెజారిటీ, అత్యధిక రెండో మెజారిటీ పొందినటువంటి నాయకుడిని ఎక్కడ ఎదుగుతాడోనని చెప్పి ఎక్కడ ఎదుగుతాడోనని చెప్పి పదహారు నెలల పాటు విచారణ పేరుతో జైలులో పెట్టిన చరిత్ర మీరు ఇప్పుడే ఎప్పుడైనా విన్నారా? స్వతంత్రం వచ్చిన తర్వాత అంటే అప్పటికప్పుడే రాజకీయాల్లోకి వస్తున్న వ్యక్తి, అప్పుడప్పుడే పార్టీ పెట్టిన వ్యక్తి, అక్కడ నుండి ఇప్పటి వరకు ఈ పదమూడు సంవత్సరాల తన రాజకీయ జీవితంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడి మీదైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినంత దాడి, అంతటి మానసిక దాడి మరొకరి మీద ఎవరి మీదైనా జరిగిందా? మీరు ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా చూసారా? చివరికి తనను ఎదుర్కోవడం చేతగాక పేరెన్నికగన్న వార్తాపత్రికలు, పేరెన్నికగన్న మీడియా సంస్థలు, కాకలు తీరిన కాకలు తీరిన రాజకీయ నాయకులు కేవలం తప్పుడు ప్రచారాన్ని, విష ప్రచారాన్ని ఇళ్లల్లో ఆడోళ్ళను కూడా బయటకు తీసుకొని వచ్చి రకరకాలుగా ప్రయోగించి కేవలం డ్రామాలను, కుట్రలను, కుతంత్రాలను, విషపూరితమైనటువంటి కథనాలను, విషపూరితమైనటువంటి కమెంట్లను మాత్రమే ఎన్నుకొని రకరకాలుగా రకరకాలుగా మానసిక వేదనకు గురి చేస్తూ ఉన్నా కూడా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో, తడబడని మాటలతో నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, అటువంటి దుష్టులు రాక్షసుల మాటలు మీరు నమ్మాల్సిన అవసరం లేదు, విలన్లందరూ ఏకమవుతూ ఉన్నారు, అయినా మీ అందరి అండా ఉంది నాకు, వాళ్ళు నన్నేమీ చెయ్యలేరు అని చెప్పి తొనకని బెనకని ఆత్మవిశ్వాసం చెక్కు చెదరని నాయకుడిని నేనైతే పుస్తకాల్లో కూడా చదువుకోలే నేనైతే పుస్తకాల్లో కూడా చదువుకోలే ఈ స్థాయిలో నిలబడగలిగిన వ్యక్తిని. అందుకే నేను చాలాసార్లు చెప్పా, జగన్ జీవితం ఒక ఇన్స్పిరేషన్, జగన్ జీవితం ఒక ఇన్స్పిరేషన్. వ్యవస్థలో వ్యవస్థలు వ్యతిరేకంగా, మీడియా వ్యతిరేకంగా, పార్టీలు వ్యతిరేకంగా, మేధావులు వ్యతిరేకంగా, పెత్తందారులు వ్యతిరేకంగా, డబ్బున్నోళ్ళు వ్యతిరేకంగా అందరూ తన మీద దాడి చేస్తూ ఉన్నా పేదల బ్రతుకులు మార్చాలి అనే సంకల్పంతో ఉన్నాను, ఎందరు అడ్డొచ్చినా ఆ పని చేసే తీరతాను అని నిటారుగా నిలబడ్డ నాయకుణ్ణి నేనైతే నేనైతే చూడలేదు. అంటే చూడలేదు ఇన్ the sense నా వయసు చిన్నదే కాబట్టి నేనైతే చదవను కూడా చదవలేదు చదవను కూడా చదవలేదు పుస్తకాల్లోనే. ఈ స్థాయి దాడి ఎదుర్కొన్న వ్యక్తిని నిజంగానే అనిపిస్తుంది జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాకుండా ఉంటే హే ఇలా పత్రికలు, టీవీ ఛానళ్ళు బరి తెగించి వాళ్ళ నగ్న రూపాన్ని చూసే పరిస్థితి, అటువంటి అవకాశం మనకు వచ్చేది కాదేమో అని. జగన్ అనే వ్యక్తి సీఎం కాకుంటే న్యాయస్థానాల్లో ఉన్న డొల్లతనం మనకు తెలిసేది కాదేమో అని. జగన్ అనే వ్యక్తి సీఎం కాకుంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలతో అధికారంలోకి వచ్చిన వ్యవస్థల్లో పట్టు ఉన్న వాళ్ళు అడుగడుగునా ఏ విధంగా ముందరి కాళ్ళకు అడ్డుకట్ట వేయొచ్చో మనకు తెలిసేది కాదేమో తెలిసేది కాదేమో. జగన్ అనే వ్యక్తి సీఎం కాకుంటే అరే ప్రభుత్వం ఇళ్ళ చుట్టూ తిరగొచ్చు, తిప్పొచ్చు, అరే ప్రభుత్వం చుట్టూ మనం కాదు ప్రభుత్వ ఆఫీసు చుట్టూ ప్రభుత్వమే మన ఇంటి దగ్గరకు వచ్చి ముఖాల మీద నిల్చునే పరిస్థితి వస్తుంది అని మనం కనీసం ఆశపడే వాళ్ళం కాదేమో ఆశపడే వాళ్ళం కాదేమో. జగన్ అనే వ్యక్తి సీఎం కాకుంటే పేదోడికి చదువుకునేకి మంచి అవకాశాలు, తినడానికి మంచి తిండి, రోగం వస్తే చూపించుకోవడానికి మంచి ఆసుపత్రి, కనీసం ఇల్లు లేని వాళ్ళకు సెంటు స్థలంలోనో సెంటున్నర స్థలంలో అయినా కనుక ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టించే ప్రభుత్వాలు, ఇంత హ్యుమానిటీ, ఇంత మానవత్వంతో ఆలోచించే వ్యక్తులు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి నిజంగా తెలిసేది కాదు, నిజంగా తెలిసేది కాదు. వేరే దేశాల చరిత్రలు, నాయకుల చరిత్రలు నేను ఎక్కువనే చదివా. రెండు లక్షల పుస్తకాలు చదవలం కానీ కనీసం పదుల సంఖ్యలో అయినా చదివాం, ఎక్కువే చదివింటామేమో. చాలాసార్లు అనిపించేది భారతదేశంలో మన రాష్ట్రంలో ఇటువంటి ఫెసిలిటీస్ ఎందుకుండవు, ఎందుకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతవనిలో పేదోడికి మంచి విద్య, మంచి వైద్యం, మంచి తిండి కూడా ఎందుకుండదు, పేదోళ్ళ పిల్లలకు మంచి విద్య ఎందుకు అందకూడదు, పేదోడి తలరాతలు ఎందుకు మారకూడదు, పేదోడెందుకు నాయకుడు కాకూడదు, పేదోడెందుకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పై స్థాయికి ఎదగకూడదు, ఎన్నిసార్లు అనుకునే వాళ్ళము. కానీ జగన్ అనే వ్యక్తి ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ప్రతి ఆశకు ప్రతి ఆశకు సమాధానం చూపెట్టాడు. ప్రతి సైకోయిజానికి, ప్రతి విష ప్రచారానికి ఎదురెడ్డి నిలబడి ఎటువంటి కష్టం వచ్చినా నన్ను చూడండి, నాలాగా నిటారుగా నిలబడండి, అభద్రతకు ధైర్యం కోల్పోకుండా, ఎటువంటి ఆందోళనకు గురి కాకుండా మీ జీవితంలో అనుకున్నది సాధించండి అని చెప్పి కొన్ని కోట్ల మందికి ఇన్స్పిరేషన్గా జన జగన్ అనే వ్యక్తి నిలబడ్డాడు. జగన్ అనే వ్యక్తే లేకుంటే మనకు చాలా విషయాలు తెలిసేటివి కాదు. నిజంగానే చరిత్రలోనే నాకు తెలిసి జగన్ అనే పేజీలు నిలబడిపోతాయి. జగన్ గెలుస్తాడా ఓడతాడా గురించి నేను మాట్లాడడం లేదు, కానీ జగన్ అనే వ్యక్తి జగన్ అనే వ్యక్తి చేసిన పాలన దాని నుంచి ఎవరూ పక్కకైతే పోలేరు. వాలంటరీ వ్యవస్థ ఎవరైనా కనుక లేకుండా చేయగలరా? గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ లేకుండా చేయగలరా? స్కూల్లో ఆసుపత్రుల్లో మార్పులు ఎవరైనా ఆపేయగలరా? స్కూల్కి వెళ్ళే పిల్లల తల్లిదండ్రులు అమ్మఒడి లాంటి పథకాలు ఆపేయగలుగుతారా? సో జగన్ ఓడినా గెలిచినా జగన్ అనే ముద్ర రాబోయే రాబోయే కాలమంతా కూడా ఆ ముద్ర అయితే ఖచ్చితంగా కొనసాగుతుంది.